గోవిందా జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. హిందూ దేవాలయాలను ప్రభుత్వ కబంధ హస్తాల నుండి వెంటనే హిందూ దేవాలయాలను ప్రభుత్వ కబంధ హస్తాల నుంచి వెంటనే హిందూ దేవాలయాలను ప్రభుత్వ కబంధ హస్తాల నుంచి వెంటనే.
విముక్తి చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి.
సో తిరుమలలో ఏదైతే లడ్డు కల్తీ లడ్డు వచ్చింది అండ్ లడ్డూలో ఏదైతే నూనెని యూజ్ చేశారో, సో మా మనోభావాలు దెబ్బతిన్నాయనేసి చాలామంది బయటకు వచ్చి హిందూ సంఘాల వాళ్ళైతే దీని గురించి ఒక యుద్ధాన్ని ప్రారంభించేశారు. అండ్ చాలామంది అయితే అసలు ఇలాంటి బీఫ్ ఆయిల్ని అంటే కల్తీ అయినా మీరు దాన్ని ఎందుకు తీసుకోరని ప్రకాష్ రాజ్ అనేట ఆయన అయితే దీన్ని ఒక చిన్న అంశంగా పరిగణిస్తున్నాడు. అండ్ ఇలాంటి వాళ్ళకి ఆన్సర్ ఇవ్వడానికి హిందూ సంఘాల వాళ్ళైతే ముందుకొచ్చారు. హిందూ జనశక్తి, శివశక్తి నుంచి అండ్ వివిధ ఆర్గనైజేషన్ నుంచి మనతో పాటు ఉన్నారు. ప్రజెంట్ మనం ఇక్కడ జూబ్లీ హిల్స్లోని తిరుమల తిరుపతి దేవస్థానం ఆలయం దగ్గర ఉన్నాము. సో వీళ్ళని అడిగి తెలుసుకుందాము అసలు నిజంగా ఈ యుద్ధం ఎక్కడి వరకు వెళ్తుంది, హిందూ దేవాలయాలపై ఎవరి గుప్పిట్లో ఉన్నాయి అండ్ ఈ కబంధ హస్తాల నుంచి విముక్తి చేయడానికి ఎలాంటి ఫైట్స్ చేస్తారన్నమాట. అన్న చెప్పండి, మొదటగా అసలు ఏం జరుగుతుంది తిరుమల విషయం వచ్చేసరికి హిందూ జనశక్తి నుంచి లలిత్ అనే ఒక ఫైటర్ ముందుకు వస్తాడు అండ్ శివశక్తి నుంచి కరుణ్ కరుణాకర్ అన్న అండ్ అన్న కళ్యాణ్ అన్న ఇలాంటి వాళ్ళు బయటకు వస్తుంటారు. ఎందుకు మీరు హిందూ ఆలయాలపైన అక్కడి అన్యమత ప్రచారకులు ఎవరైతే ఉన్నారో అక్కడ వర్క్ చేసే వాళ్ళు ఉన్నారో వీళ్ళందరిపైన ఫైట్ చేస్తున్నా కూడా ఇంత పెద్ద అపచారం జరిగింది ఎందుకు అంటే వైసీపీ గవర్నమెంట్ హయాంలో ఇలాంటివన్నీ జరిగినా ప్రతిసారి మీరు బయట పెడుతున్నా కూడా ఇప్పటికీ అర్థం కాని వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు అసలు?
నిజంగా ఈరోజు బాధాకరమైన విషయం ఏంటంటే అండి, గత ఐదేళ్ల నుంచి వైసీపీ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి ప్రతి చోట తిరుపతిలో కాదు మిగతా అన్ని దేవాలయాల్లో కూడా ఇలాంటి అన్యాయాలు అకృత్యాలు జరుగుతూనే ఉన్నాయని మేము ఎన్నిసార్లు చెప్పినా హిందూ సమాజం చాలా వరకు నిర్లిప్తంగానే ఉంది. కానీ ఈరోజు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి బయటకు వచ్చి ఇలా జరిగింది అని చెప్పేసి ఒక సంఘటన బయటపెట్టారు. అయితే మేము ఎన్ని సంఘటనలు అయితే చెప్పామో వాటన్నిటిని తలదన్నే సంఘటన ఇది. ఎందుకంటే ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఆధ్యాత్మిక క్షేత్రం తిరుమల అంటే హిందువులకి ప్రపంచ ఆధ్యాత్మిక రాజధాని చెప్పాలి అంటే, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానానికి ఒక పేటెంట్ కలిగిన లడ్డు అది. అటువంటి లడ్డూలోకి ఫిష్ ఆయిల్ కావచ్చు, లేకపోతే అనిమ బఫెలో టాలో కావచ్చు, అదేవిధంగా లార్డ్ కావచ్చు, ఇట్లాంటివి ఫారిన్ బాడీస్ ఏవైతే ఉన్నాయో అంటే దాన్ని ఏమనాలి, ఈ మాంసానికి సంబంధించిన పదార్థాలు ఏవైతే ఉన్నాయో అటువంటి పదార్థాలన్నీ కలుస్తున్నాయి. కలిసేలాగా చేశారు అంటే నిజంగా అక్కడ ఉన్న ఈ అవినీతికి పాల్పడటానికి కారణమైన వాళ్ళు మనుషుల పశువుల మాకు అర్థం కావట్లే. పశువుల కంటే కూడా కాదు, పూర్వం యజ్ఞాల్లో రాక్షసులు మాంసం ముద్దలు రక్తాలు వేసేవాళ్ళు అని చెప్పేసి విన్నాము. వీళ్ళ రాక్షసుల కంటే దిగజారిపోయి భక్తుల్ని ఇంత దారుణంగా అవమానిస్తారా? ఏ ప్రజలైతే ఓట్లేసి వాడిని గద్దెనెక్కించారో ఆ ప్రజల్ని ఆ వాళ్ళ మనోభావాల్ని ఇంత అరాచకంగా ఏడిపిస్తారని ఎవడో ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. అలాగే ఆ తప్పు జరిగితే కూడా వీళ్ళు ఇప్పుడు నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాజీ సీఎం సిగ్గు లేకుండా దాన్ని సమర్థించుకుంటున్నాడు. మేము పర్ఫెక్ట్గానే చేసాం, ఇదంతా ఫేక్ న్యూస్ అది ఇది అని చెప్పేసి. ఏది ఫేక్ న్యూస్?
భక్తుల్ని ఇబ్బంది పెట్టడం కోసం పదిహేను రూపాయల టోల్గేట్ టోల్గేట్ ట్యాక్స్ని యాభై రూపాయలకి పెంచింది అబద్ధమా? అలాగే పాతిక రూపాయల లడ్డూని యాభై రూపాయలకి రేటు పెంచింది అబద్ధమా? వంద రూపాయల అద్దె గదుల్ని ఐదు వందలు చేసింది అబద్ధమా? ఐదు వందల రూపాయల అద్దె గదులను రెండు వేలు చేసింది అబద్ధమా? ఉచిత దర్శనాల్ని ఒక సంవత్సరం పాటు లేకుండా చేసింది అబద్ధమా కరోనా పేరుతోటి? సేవా టిక్కెట్ల రేట్లని వంద రూపాయల సేవా టిక్కెట్లని పదివేలు, లేకపోతే రెండు వందల టిక్కెట్లని రెండు వేల ఐదు వందలు, ఇరవై వేలు అంటూ అడ్డగోలుగా రేట్లు పెంచింది అబద్ధమా? ఏది అబద్ధం కాదే? తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్యమత ఉద్యోగస్తులు పనిచేస్తున్నారన్నది అబద్ధమా? ఆ అన్యమత ఉద్యోగస్తులు అప్పుడప్పుడు వాళ్ళ మతాన్ని ప్రచారం చేసుకుంటూ మన క్షేత్ర ప్రాధాన్యతని, పవిత్రతని దెబ్బతీస్తున్నారన్నది అబద్ధమా? సాక్షాత్తు ఒక దౌర్భాగ్యపు పాస్టర్ ముండా కొడుకు కొండపైకి వెళ్ళిపోయి సాతాని గుళ్ళో ఉన్నాడు, ఈ కా ఈ సాతాన్ని తీసేసి ఇక్కడ తొందరలో సిలువను ప్రతిష్ఠిస్తాం అని మాట్లాడింది అబద్ధమా? ఇవన్నీ అబద్ధం కానప్పుడు ఇది ఒక్కటే అబద్ధం అంటూ సిగ్గు లేకుండా ఎట్లా చేసుకుంటాడు? కనీసం నాకు తెలియకుండా జరిగింది, అటువంటి వాటి మీద నిజంగా యాక్షన్ తీసుకోండి అనున్న ఒక రకంగా తీసుకునేవాళ్ళు. కానీ దాన్ని ఇంకా కవర్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నాడు అంటే ఈ తప్పులో వీళ్ళ భాగస్వామ్యం కూడా ఉంది, వీళ్ళ పాపం ఎక్కడ బయటపడుతుందని చెప్పేసి మొత్తానికి వార్తనే ఖండించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ హిందువులుగా మేము చెవుల్లో పువ్వులు పెట్టుకుని లేము. మేము ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకోవాలని ముఖ్యమంత్రిని కోరుతున్నాం. ఎందుకంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఊరికే ఒక స్టేట్మెంట్ ఇచ్చేసేసి ఇదిగో ఇలా అవినీతి జరిగిందట, ఇలాంటి మోసం జరిగిందంట అని మాట చెప్పేస్తే సరిపోదు. మీరు ఆధారం కూడా బయట పెట్టాను అంటున్నారుగా, మీ ఆధారాల్లో మీకు అంత కాన్ఫిడెన్స్ ఉంటే ఎవడైతే తప్పుకు పాల్పడ్డారో వాళ్ళని అరెస్ట్ చేయండి, వాళ్ళని కఠినంగా శిక్ష పడేలా చేయండి. మా వరకు మనకి హిందువుల పరంగా కఠిన శిక్ష అంటే నేను ఒకటే కోరుకుంటా, అరబ్ దేశాల్లో వేసినట్టు వాళ్ళని రాళ్లతో కొట్టి చంపాలంట. కానీ మనం ప్రజాస్వామ్యంలో బ్రతుకుతున్నాం కాబట్టి అవకాశం మీకే ఇస్తున్నాం. చట్టపరంగా ఏ విధంగా శిక్షించగలరో ఆ విధంగా శిక్షించి అప్పుడు హిందువులకి మేము న్యాయం చేశాము, అదిగో జగన్మోహన్ రెడ్డి చేసిన అన్యాయాన్ని మేము సరిదిద్దాం అని చెప్పండి. అలా కాకుండా మేనమేషాలు లెక్కిస్తూ మేము మేము ఒకటే పబ్లిక్లో రాజకీయ లబ్ధి కోసం ఒకటి మీద నిందేస్తామని మాట్లాడితే దాన్ని మేము కూడా ఖండిస్తాం. ఆ నిందని చంద్రబాబు నాయుడు గారు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే మాకు రాజకీయంగా చంద్రబాబు నాయుడు అయినా ఒకటే, లేకపోతే జగన్మోహన్ రెడ్డి అయినా ఒకటే. మాకు ఏ పార్టీ మాకు ఫ్రెండు కాదు, ఒకళ్ళ శత్రువు కాదు రాజకీయంలో. కానీ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి తన క్రైస్తవ ప్రభుత్వం ఆధ్వర్యంలో మాత్రం టీటీడీని అనేక రకాలుగా భ్రష్టు పట్టించాడు. చివరికి ఒక ముఖ్యమంత్రిగా ఉంటూ స్వయంగా తను కొండపైన అన్యమతస్తులు వస్తే డిక్లరేషన్కి సంతకం పెట్టాలనే నిబంధనని తొంగలోకి దొక్కాడు.
ఎన్నో ఆలయాలు
బ్రహ్మోత్సవాలకి నూతన వస్త్రాలు సమర్పించే సమయంలో సతీ సమేతంగా రావాలన్న ఆచారాన్ని కూడా ఏనాడు పాటించలేం. ఎందుకంటే వాళ్ళకి ఎటువంటి ఆచారాన్ని పాటించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళ భార్య ఈయనకంటే స్ట్రాంగ్ క్రిస్టియన్. అందుకే కదా పండగ వస్తే గుడి ముందు గుడి సెట్ వేయించుకున్నారు, అదే గుడి సెట్ వేయించుకున్నారు కదా. మరి అలాంటి గుడి సెట్ పనులు చేసిన వాళ్ళకి ఇదేం పెద్ద మ్యాటర్ కాదు. ఈ రోజున మన బాధ గురించి ఎవరో ఒక నాయకుడు మాట్లాడాలి, అంత ధైర్యంగా పవన్ కళ్యాణ్ లాంటి వాడు వచ్చి బయటికి మాట్లాడుతూ ఉంటే పక్క రాష్ట్రంలో ఉండి ప్రకాష్ రాజ్ అనే ఒక పోరంబొగ్గడు ఏమంటా ఉన్నాడు, దీన్ని ఎందుకు జాతీయ ఇష్యూగా మారుస్తున్నారు అన్నాడు. అరే భయ్, ఇది జాతీయ ఇష్యూ కాదు, ఇది నిజంగా అంతర్జాతీయ ఇష్యూ అవ్వాలి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి భక్తులు ఇక్కడ ఓన్లీ ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో లేరు, యావత్ భారతదేశంలో ఉన్నారు, ప్రపంచ దేశాలన్నింటిలో ఉన్నారు. వాళ్ళందరికీ సంబంధించిన ఇష్యూ అయినప్పుడు ఇది జాతీయ ఇష్యూగా ఎందుకు మార్చకూడదు? వీడు చెప్పినట్టు నడుచుకోవాలి రాజకీయ నాయకులు, లేకపోతే హిందువులు.
సమస్య లేదండి. అందుకే ఈ జరిగిన పాపానికి ని నిష్కృతి ఎట్లాగూ లేదు, ఏం చేయలేం. కానీ భగవంతుణ్ణి ఇలాంటి ఒక దొంగ ప్రభుత్వాల్ని, ఇలాంటి ఒక నీచ ప్రభుత్వాల్ని ఓటేసి గెలిపించుకున్న ప్రజల్లో మనం కూడా ఉన్నాం కాబట్టి అందుకు ప్రశ్చ పశ్చాత్తాపంగా ఒక్కసారి స్వామివారికి నారాయణ కవచ పారాయణము, గోవిందనామాల పారాయణం చేసి జరిగిన దానికి క్షమాపణలు చెప్పి స్వామివారి వద్ద ప్రాయశ్చిత్తం చేసుకుందామని కాసేపు దీక్ష చేయడానికి వచ్చాం.
అన్న మీరు చెప్పండి, అసలు ఇక్కడ రావడానికి మెయిన్ కారణం ఏంటి? ప్రాయశ్చితం అనేసి అంటున్నారు, నిజంగా ఇలాంటి ప్రాయశ్చితం చేస్తే తొలగిపోయే అపరాధమా ఇది?
ఇప్పుడు తెలిసి చేసినటువంటి దానికి శిక్ష ఉంటుంది. అది ప్రభుత్వంలో ఎవరైతే ఇప్పుడు జగన్ ప్రభుత్వం నియమించినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మాత్రం ఖచ్చితంగా కఠిన శిక్ష పడుతుంది. వాళ్ళకి ఏ విధమైనటువంటి ప్రాయశ్చిత్తం లేదు. కానీ అలాంటి కల్తీ ప్రసాదం తిన్నటువంటి ఎంతోమంది హిందువులు ఉంటారు. అలాంటి కల్తీ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నటువంటి ఎంతోమంది హిందువులు ఉంటారు. హిందూ దేవీ దేవాలయాలను ప్రభుత్వ కబంధ హస్తాలలో పెట్టినటువంటి మనలాంటి హిందువులు ప్రతి ఒక్కరు ఉన్నారు. ఇప్పుడు ప్రభుత్వాల కబంధ హస్తాల్లోనే ప్రభుత్వాలు కబ్జా చేసిన దేవాలయాలు మన దేవాలయాలన్నీ. ఆ దేవాలయాలని ప్రభుత్వాల చేతుల్లో పెట్టాం కాబట్టి ఆ తప్పుకు క్షమించమని ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని వేడుకుందామని ఇక్కడ ttd జూబ్లీహిల్స్ దేవాలయానికి రావడం జరిగింది. మన డిమాండ్స్ ఏంటంటే రాజకీయ పునరావాస కేంద్రాలుగా తిరుమల తిరుపతి దేవస్థానం కానీ ఆంధ్ర తెలంగాణలో ఉన్నటువంటి దేవాలయాలు ఉండకూడదు. ఇమీడియట్గా రాజకీయ నాయకుల యొక్క జోక్యం అనేది దాంట్లో అతి తక్కువగా ఉండాలి. మఠాధిపతులను, పీఠాధిపతులను, హిందూ ఆర్గనైజేషన్స్ని, హిందూ సంస్థల యొక్క నాయకులను ఒక కమిటీ ఏర్పాటు చేయాలి. ఆ కమిటీ అండర్లోనే ఈ దేవాలయాలు నడవాలి, దేశవ్యాప్తంగా అయినా రాష్ట్ర వ్యాప్తంగా. వేరే రాష్ట్రాలలో చూసుకుంటే కాశీలో కానీ, ద్వారకాలో కానీ, మధురాలో కానీ అక్కడ ట్రస్టులు ఉంటాయి ప్రత్యేకంగా. ఇప్పుడు అయోధ్య కొత్తగా కట్టారు, అయోధ్య ట్రస్ట్ ఉంది. అక్కడ ఏ రాజకీయ పార్టీ మెంబర్లు ఉండరు. ఆ ట్రస్టులలో ఉన్నటువంటి వాళ్ళు దేవాలయాన్ని నిర్వహిస్తారు. కానీ మన ttd బోర్డు మెంబర్సు దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రాజకీయ పార్టీ నాయకులకు సంబంధించినటువంటి రికమెండేషన్స్తో ttd బోర్డు మెంబర్స్ వస్తారు. సో ఇలాంటి రాజకీయమైనటువంటి పరమ పరపతి ఉన్నటువంటి వాళ్ళందరూ బయటికి వెళ్ళిపోవాలి. అక్కడ అత్యాధునికమైనటువంటి ఒక ల్యాబ్ని ఏర్పాటు చేయాలి, అతిపెద్ద గోశాలను ఏర్పాటు చేయాలి. ఆ గోశాల ద్వారా వచ్చేటటువంటి నెయ్యిని ttd ఆధ్వర్యంలో చేయాలనేటటువంటి డిమాండ్లతో హిందూ సంస్థల ఆధ్వర్యంలో ఇక్కడ ttd దేవస్థానానికి వచ్చి నిరసన తెలియజేయడం జరుగుతుంది.
అన్న, మనం తినే ఆహార పదార్థాల్లో ఒక ఈగనో లేకపోతే ఇంకేదైనా చిన్న అవశేషాలు ఏమైనా కనిపిస్తేనే ఆ ప్లేట్ని మనం పక్కన పెట్టేస్తాము, ఆ పాలను కూడా మనం టచ్ చేయము. అలాంటిది వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ఒక ప్రసాదం ఎన్నో సంవత్సరాలు, వేలాది సంవత్సరాల నుంచి దీన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో మనం ఆ లడ్డును కూడా పూజించే తింటాము. అలాంటిది మీరు ఫస్ట్ టైం వినగానే మీకేమనిపించింది?
చాలా గుండె కోసేసినట్టు అయిపోయింది. అంటే చాలా తీవ్రమైనటువంటి బాధ. అంటే రూపం నుంచి అరే ఇంత దారుణంగా ఎట్లా చేసిరు అసలు, వీళ్ళు మనుషులేనా రాక్షసులు, వీళ్ళు పురుగులు పట్టి చచ్చిపోతారు అసలు వీళ్ళు అంటే ఇక మాట్లాడకూడదు దేవాలయంలోనే, అంత కోపం వచ్చినటువంటి పరిస్థితి. సో అంత కోపం ప్రతి హిందూ మనసులో ఉంది. ఇక్కడ సమస్య ఏంటంటే భారతదేశంలో ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి సమస్య ఏంటంటే అంత బాధ ప్రతి హిందూ మనసులో ఉన్నా రోడ్డు మీదకి వచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఇదే ముస్లింల విషయంలో ఇఫ్తార్ విందులో కనుక పంది మాంసం లాంటిది ఏదైనా వెళ్ళిందంటే దేశవ్యాప్తంగా ముస్లింలు ఎంత రచ్చ చేస్తారు, క్రైస్తవులకు సంబంధించినటువంటి దాంట్లో ఇట్లాంటివి జరిగితే ఎంత రచ్చ చేస్తారు. కానీ హిందువులు ఎవరు బయటికి రావట్లేదంటే ఈ దేవాలయాల్ని హిందువులకు దూరం చేసేసిర్రు. ప్రభుత్వాల కబ్జాలలో దేవాలయాలను పెట్టుకుని దేవాలయంలో ఒక హిందూ పోవాలంటే పది రూపాయలు, ఇరవై రూపాయలు, వంద రూపాయలు జేబులో ఉంటేనే వాడు నా దేవుణ్ణి చూసుకోగలను అనేటటువంటి మానసిక దౌర్భాగ్యమైనటువంటి స్థితికి తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఈ దేవాలయ వ్యవస్థను తీసుకొచ్చారు. కాబట్టి వాటిని బయటికి తీసుకురావాలి. ఎందుకంటే దేవాలయం నుంచి హిందూకి ఏం రావట్లా, హిందూ జేబులు దే జేబుల్లో నుంచే ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్కి పోతుంది దేవాదాయ ధర్మాశ. ఆ పరిస్థితి మారాలి అనేటటువంటి ఉద్దేశంతోనే మాలాంటి ఆర్గనైజేషన్స్ మేము
ఒకప్పుడు క్రైస్తవ గవర్నమెంట్ నడిచింది, వైసీపీ గవర్నమెంట్ నడిచింది అనేసి మీరు చెప్పుకొస్తున్నారు.
అవును హండ్రెడ్ పర్సెంట్
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ముందుకు వచ్చేసి సనాతన ధర్మానికి మేము పెద్దపీట వేస్తాము, మిగిలిన మతాల్ని కూడా మేము సమానంగా రెస్పెక్ట్ చేస్తామనేసి అంటున్నారు. అండ్ సనాతన బోర్డు లాంటిది ఏర్పాటు చేయాలనేసి సోషల్ మీడియా చెప్తుంది. అండ్ ఆయన కూడా ఇలాంటిది ఒక బోర్డు ఉండాలి అనేసి ఆయన చెప్తున్నారు. దీన్ని ఎలా స్వాగతిస్తారు మీరు?
ఖచ్చితంగా బోర్డు ఉండాలి. కానీ బోర్డుకు మీరు ఏ రకమైనటువంటి పవర్స్ ఇస్తారు? జ్యుడిషియల్ పవర్స్ ఇస్తారా? ఏదో తాత్కాలిక తాత్కాలికమైనటువంటి ఒక బోర్డును ఏర్పాటు చేసి చేతులు దులుపుకుంటారా? జ్యుడిషియల్ పవర్స్ లేనటువంటి బోర్డు ఎందుకు దండగ కదా. జ్యుడిషియల్ పవర్స్తో కూడినటువంటి బోర్డుని ఏర్పాటు చేయాలి అనేటటువంటి డిమాండ్ మాది. అదే ఇక్కడ రాశాం కదా, చట్టబద్ధత, చట్టపరమైనటువంటి అధికారాలు కలిగినటువంటి బోర్డుని ఏర్పాటు చేస్తేనే మనకు దీనికి శాశ్వతమైనటువంటి పరిష్కారం. ఏదో హిందూ ఆర్గనైజేషన్స్ నలుగురిని కలుపుకొని, స్వామీజీలు నలుగురిని కలుపుకొని బోర్డు వేసేసేసి ఏర్పాటు చేసేసి ఏదో చేతులు దులుపుకునేటటువంటి పరిస్థితి లేదు. దీని మీద చాలా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. భవిష్యత్తులో హిందూ సమాజం అంతా హర్షించదగినటువంటి ఒక స్టెప్ తీసుకుంటే తప్ప వచ్చే ఎలక్షన్స్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి ఓట్లు రావు. ఇదైతే గ్యారంటీ.
మీరేమంటారు? ఇది ఏదైతే పవన్ కళ్యాణ్ గారు స్టేట్మెంట్ ఇచ్చారో దానిపైన మీరేమంటారు?
ఖచ్చితంగా హిందూ ధార్మిక మండలి అనేది ఒకటి ఖచ్చితంగా ఏర్పడాలండి. ఆ ధార్మిక మండలి ఖచ్చితంగా చట్టబద్ధత కలిగినదై ఉండాలి. అదేవిధంగా అది హిందూ దేవాలయాల యొక్క అంటే నిర్వహణ క్రతువులు ఏవైతే ఉంటే, కైంకర్యాలకు సంబంధించి ఏదైతే ఉంటుందో వాటితో పాటు దేవాలయాల యొక్క ఆస్తులు, ఆభరణాలు లెక్క ఏదైతే ఉందో వాటన్నిటిని కూడా పరిరక్షించేదై ఉండాలి. అంతేకాదు, ఇప్పటికే అన్యాక్రాంతమైపోయిన దేవాలయ భూములు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి గురించి కూడా ఇవి ఈ సంస్థ అనేది ఖచ్చితంగా పనిచేయాలి.
హిందూ దేవాలయాలు హిందువులకు ఇచ్చేయాలి,
ఇప్పటికీ నాలుగు లక్షల డెబ్బై వేల ఎకరాల భూములు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆల్మోస్ట్ అన్యాక్రాంతమైపోయి కేవలం ఇప్పుడు ముప్పై వేల ఎకరాలు మాత్రమే మిగిలాయి. అన్యాక్రాంతమైపోయిన భూములన్నిటి తాలూకు రికార్డ్స్ని బయటకు తీయాలి. వాటిల్లో సాధ్యమైన ప్రతి భూమిని వెనక్కి తీసుకురాగలిగేదై ఉండాలి. అంతేకాదు, హిందూ దేవాలయాల్లో హిందువులు మాత్రమే పనిచేసేలాగా ఒక వ్యవస్థని చట్ట పటిష్టం చేసేలాగా వీళ్ళు పనిచేయాల్సి ఉంటుంది ఖచ్చితంగా. అయితే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ జాతీయ స్థాయిలో ఒక బోర్డు ఏర్పాటు చేయాలన్నారు. దాన్ని మాకు కొంచెం అభ్యంతరం ఉంది. ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి సంబంధించిన స్థాయి బోర్డులు మాత్రమే ఉండాలి.
జాతీయ స్థాయిలో ఉండకూడదు.
జాతీయ స్థాయి బోర్డులుగా ఉండటానికైతే ఇది కంప్లీట్గా ఆక్షేపణీయమే ఖచ్చితంగా.
ఓకే, ఇలానే అంటే హిందూ సంఘాలు మాత్రమే కాదు, హిందూ సంఘాలతో పాటు జర్నలిస్టులు కూడా ఇక్కడ వేదికను పంచుకోవడానికి చాలామంది వచ్చారు. అండ్ జర్నలిస్టులు కూడా ఇక్కడ తమ వాయిస్ని వినిపిస్తున్నారు. ఒక జర్నలిస్ట్గా నేను కూడా నా వాయిస్ వినిపించడానికి ట్రై చేశాను, కానీ ఈ బాధ నుంచి నేనైతే తేరుకోలేక దీని గురించి ఒక వీడియో కూడా చేయలేదు. కానీ నాతో పాటు శివ దువ్వాడ గారు ఉన్నారు. ఆయన ఎప్పటి నుంచో ఇదే మీడియాలో ఉన్నారు. అండ్ అన్న, మీరు ఒకసారి రండి. సో ఇరువురు జర్నలిస్టులు మనతో పాటు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాము. నిజంగా ఎన్నో ప్రెస్ మీట్లు మీరు అందరూ కవరేజ్ చేస్తూనే ఉంటారు, మనం అందరం కవరేజ్ చేస్తున్నాం. ఇప్పుడు ఒక జర్నలిస్ట్ లాగా మాట్లాడుకుందాం. ఈ ప్రెస్ మీట్ ముందర వచ్చేసి అంటే తమను తాము ఒక హిందువులాగా చూపించుకున్న ఇలాంటి పొలిటీషియన్స్ వెనకాల చేసే పనులు ఇలా ఉన్నాయనేస్తే మీరు ఎలా తీసుకుంటారు దీన్ని?
అంటే
ఎలా తీసుకుంటారు అంటే ఆల్రెడీ మన కంటి ముందర వచ్చింది, ఒక ఆన్సర్ అయితే వచ్చేసింది, ఎలా తీసుకుంటారు?
అంటే ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే రాజకీయ నాయకులు మాట్లాడేది ఒకటి, చేస్తున్నది ఇంకొకటి. వాళ్ళని ఎప్పుడు నమ్మకుండా హిందువులు ఉండాలనేది ప్రాథమిక నియమం. అసలు వాళ్ళు ఏం చెప్తున్నారని కాదు, మన కంటికి కనిపిస్తుంది కదా సత్యం. లడ్డూ నాణ్యత ఇప్పటికిప్పుడు తగ్గింది కాదు, ఎన్నో సంవత్సరాలుగా దాని యొక్క దానికి ఉన్న క్వాలిటీ, దానికి ఉన్న దాన్ని ఏమంటారు, ఆ భక్తి భావం ఉండేది. ఆ లడ్డూని పట్టుకుంటేనే నిజంగా శ్రీనివాసుడు మనకి ఇచ్చాడురా బాబు అనిపించేలాగా ఉండేది. మనం ఊర్లోకి కూడా తెస్తే దర్శనం చేసుకొని ఆ పక్కన నాలుగైదు ఇళ్ళకి ఏ తిరుపతి వెళ్ళి వచ్చావా అనేవాళ్ళు ఆ వాసనకి. అలాంటి పరిస్థితులన్నీ పోయి ఈరోజు సరే ఇంకా దాంట్లో ఉన్న నాణ్యత తగ్గింది అనుకున్నాం, కానీ ఈ విధంగా బీఫ్ అని ఇతరత్ర జంతు సంబంధిత పదార్థాలు కలిశాయని తెలిసిన తర్వాత ప్రతి హిందువు అంటే ఏ ఏ హిందువు హృదయం అయితే ద్రవించదో వాడు నా దృష్టిలో హిందువు కాదు. ఆ నపుంసక హిందువుల గురించి నేను మాట్లాడను. ఈరోజు ఇలా ఈ వేదికను ఇప్పుడు ఈ యొక్క సందర్భాన్ని పంచుకోవడానికి వచ్చేసినటువంటి వాళ్లే నిజమైన హిందువులుగా నేను భావిస్తాను. సో ఇందులో భాగంగా జగన్మోహన్ రెడ్డినో చంద్రబాబు నాయుడునో లేకపోతే ఇతరత్ర రాజకీయ నాయకులను నిందించడం కాదు, ముందుగా నిందించుకోవాల్సింది మన హిందువులనే. సో రోడ్డు మీదకి వచ్చేటటువంటి ఒక అవకాశం వచ్చింది ఇప్పుడు. ఎవడు కూడా మనల్ని అడగలేడు ఎందుకురా వచ్చావు నువ్వు అని. అరే నువ్వు నా గుండెల మీద అనేటటువంటి ఒక చెడ్డ పని చేసావు అందుకే వచ్చామని. కానీ ఇప్పటికీ కూడా ఎంతమంది వస్తున్నారు? సో మనం ఇంత అరుస్తున్నా ఇంత వేగిరపడుతున్నా కూడా ఏం ప్రయోజనం? ఆ సంఖ్యాబలం, ఆ సంఘటిత శక్తి పరిమాణం తక్కువగా ఉన్నప్పుడు ఇలాంటివి రిపీట్ అవుతూనే ఉంటాయి. అందులో భాగంగా ఏవైతే ఈ నాలుగు డిమాండ్స్ ఉన్నాయో ఈ నాలుగు డిమాండ్స్ అనేవి ఎప్పుడైతే నెరవేరుతాయో అప్పుడు హిందువులకు ఆలయాల మీద అధికారం ఉంటుంది. ఆలయాల ద్వారా జరగాల్సినటువంటి ఆధ్యాత్మిక అభ్యున్నతి అలాగే ఇతరత్ర లాభాలన్నీ కూడా ముందుకు సాగుతాయి. లేదా అంతదాకా అంటే ఇలాగే మనం కొట్టుకు సావడమే.
సినిమాల్లో విలన్ ఆయన, అండ్ బయట కూడా అలాంటి విలన్ తాలూకు ఛాయలే ఆయనకు కనిపిస్తాయి. అలాంటి ప్రకాష్ రాజ్ కూడా లడ్డు పైన ఒక మాట పడేశారు.
వాడు సో
అండ్ ఆయన పైన ఫస్ట్గా వీడియో చేసింది మీరు, ఎందుకంటే మా మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా ఆయన పైన ఒక వీడియో చేయడానికి భయపడుతుంది అనమాట, ఎక్కడ వీళ్ళకి సంబంధించిన యాడ్స్, సినిమా యాడ్స్ మాకు ఇవ్వరు అనేసి. సో ఆయన పైన మీరు ఒక వీడియో కూడా చేసింది.
అంటే ఈ కక్కుర్తికి అలవాటు పడ్డంత కాలం కూడా మన బతుకులు నాశనం అవ్వక తప్పదు. అంటే నెక్ ఈ జనరేషన్ వరకు ఆలోచించుకునేటటువంటి మూర్ఖులు మాత్రమే ఆ పని చేస్తారు. అందుకనే నేను ప్రకాష్ రాజ్ని అరే ప్రకాష్ రాజ్గా ఏందిరా ఇది అని ఒక వీడియో చేయడం జరిగింది. అంటే వాడంత నీచుడు, నికృష్టుడు, అధముడు ఇంకొకడు ఉండడు. వాడికి రాముడంటే కృష్ణుడంటే అసలు సనాతన ధర్మం అంటే ఏమాత్రం గౌరవం ఉండదు. వాడొచ్చి హిందువులకు నీతులు చెప్తాడు, నియమాలు చెప్తాడు. అసలు నువ్వెవడురా, నాకు అసలు అర్థం కాదు. నీవు ఈసారి గనక మాకు ప్ర కనిపించేటట్టుగా తిరిగితే మాత్రం మా యొక్క ఏదైతే మేము చట్ట పరిధిలో మేము ఎలాగైతే రియాక్ట్ అవ్వాలో అలా పక్కాగా రియాక్ట్ అవుతాము. ఎందుకంటే నువ్వు చాలా చాలా నోరు జారుతున్నావు. ఇప్పుడు మా గుండెల మీద తన్నేటటువంటి ఒక బాధ, దీన్ని కూడా వ్యక్తపరచవద్దు, సైలెంట్గా ఉండండి. అంటే వీడు ఒకడు పోకిరి సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది కదా, వీడు గిల్లితే గిల్లించుకోవాలని, అది బాగా ఇంజెక్ట్ అయిపోయినట్టుంది వీడికి.
అవును,
అందుకనే మన హిందువులు ఎంత కొట్టినా ఎంత తిట్టినా అలాగే పడి ఉండాలనేటటువంటి మైండ్ సెట్ వాడిది.
నేను ఒక్క ప్రకాష్ రాజ్ గురించి ఒక మాట చెప్పాలి. జేఎన్యూలో పార్లమెంటు, భారతదేశ పార్లమెంటు మీద దాడి చేసినటువంటి ఉగ్రవాదికి ఉరితీసినటువంటి సందర్భంలో ఉరితీసినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ ఉమర్ ఖలీదు, కన్హయ్య కుమార్ అనేటటువంటి ఇద్దరు స్టూడెంట్స్ ఉరి ఉరితీసేటటువంటి ఉగ్రవాదికి సపోర్ట్ చేస్తూ స్లోగన్స్ ఇచ్చారు. వాళ్ళ మీద నాలుగైదు రకాలుగా దేశద్రోహ కార్యక్రమాలు వ్యతిరేకత చేసినందుకు వాళ్ళను దేశద్రోహ కేసు వేసి వాళ్ళని అరెస్ట్ చేశారు. అట్లాంటి ఉమర్ ఖలీద్ అనేటటువంటి వ్యక్తి మీద దేశద్రోహం కేసు ఎత్తేసి ఆయన్ని జైలు నుంచి రిలీజ్ చేయాలి అనేటటువంటి ప్రకాష్ రాజ్ అనేటటువంటి వాడు మాట్లాడుతున్నాడు.
అంటే ఉగ్రవాదులకి, వేర్పాటువాదులకి
ఉగ్రవాదులకు, వేర్పాటువాదులకు, దేశ విచ్ఛిన్నకర శక్తులకు ప్రకాష్ రాజ్ అనేటటువంటి వాడు మద్దతు ఇస్తున్నాడు. వాడిని ఏదైనా ప్రెస్ మీట్లో కనుక ఇలాంటి సందర్భాల్లో ఏదైనా ప్రెస్ మీట్లో చూస్తే ఖచ్చితంగా చెప్పు తీసుకొని కొడతాను నేను. వాడు ఎక్కడ కనబడితే అక్కడ, రోడ్డు మీద కనబడ్డా, ప్రెస్ మీట్లో కనబడ్డా వాడు ఇక్కడికి వస్తున్నాడని తెలిస్తే ప్రకాష్ రాజ్ గారిని చెప్పులతో కొట్టి గాడిద మీద గుండు కొట్టి బొట్లు పెట్టి ఊరేగిస్తారు హిందూ సమాజము. అరే ప్రకాష్ రాజ్ గారు, నువ్వు ఇది చూసినా నీకు ఇది అర్థమైతే గుర్తుపెట్టుకో, నువ్వు ఉగ్రవాదులకు సపోర్ట్ చేస్తూ దేశ ద్రోహులకు, దేశ విచ్ఛిన్నానికి కారణమయ్యేటటువంటి జార్జ్ సోరోస్ కంపెనీతో పనిచేస్తున్నావు. చెప్పు చెప్పు దెబ్బలు తింటావురా నువ్వు. ఇంత గుళ్ళో ఉన్నాను కాబట్టి బూతులు మాట్లాడలేకపోతున్నా. ఇది ప్రకాష్ రాజ్కి వెళ్ళే వరకు షేర్ చేయండి. జై శ్రీరామ్.
పవన్ కళ్యాణ్ గారి స్టేట్మెంట్ మీరు ఎలా తీసుకుంటారు?
సూపర్ స్టేట్మెంట్ అది. కాకపోతే ఎంత జుడిషియరీ జుడిషియరీ ఇప్పుడు వక్ఫ్ బోర్డు ఉంది అంటే కంపారి కంపారిజన్ అని కాదు.
చట్టబద్ధత,
వక్ఫ్ బోర్డు ఎందుకు అంత బలమైనది అంటే దానికి చట్టపరమైనది. సుప్రీంకోర్టు కంటే అంటే ఇది నాది అంటే నాదే, ఇక అంత అక్కర్లేదు. కానీ ధర్మబద్ధంగా హిందూ దేవాలయానికి సంబంధించిన ఒక సనాతన బోర్డు అనేది ఏర్పాటు చేసి దాని చట్టపరమైనటువంటి హక్కులు కల్పించి నాణ్యమైన హిందూ సమాజంలో ఉండే అంటే నాణ్యమైన హిందువులను మాత్రమే అందులో పెట్టాలి.
దానికి చట్టపరమైన
దా దాంట్లోకి ఎవడు నో ఎంట్రీ అంటే వార్డు మెంబర్గా పోటీ చేసినోడైనా నో ఎంట్రీ. అంటే రాజకీయ ఛాయ ఉన్న ఏ ఒక్కడు కూడా దాంట్లోకి ఎంట్రీ లేదు అనే ఒక ప్రా ప్రాథమిక నిబంధన పెట్టి నిజమైన హిందువులు, సనాతన ధర్మ బంధువులు, అలాగే స్వామీజీలు, ఇలాంటి హిందూ వీరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అటువంటి వాటిల్లో పెట్టి ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రాన్ని బోర్డులు సెపరేట్ చేసి మొత్తం అంతటినీ కలిపి ఒక యునైటెడ్ బోర్డు ఒకటి పెడితే గనక తప్పకుండా దానివల్ల మంచి లాభం ఉంటుంది.
రాజకీయాలు ఉన్నవాడు సంతువులు.
ఫైనల్గా లలిత అన్న మీ దగ్గరకు వస్తాను. అంతకన్నా ముందు ఇంకొక జర్నలిస్ట్ మనతో పాటు ఉన్నారు. అన్న, దీన్ని మీరు ఎట్లా తీసుకుంటారు? ఎన్నో ప్రెస్ మీట్స్ మీరు కవరేజ్ చేసిండ్రు. ఇలాంటి వాళ్ళ గురించి మీరు ఇప్పుడు వాయిస్ రేస్ చేయాల్సిన అవసరం వస్తుంది అనేసి మీరు అనుకున్నారు?
అయితే ఇది ఆ, ఈ తిరుమల భ్రష్టు పట్టడం అనేది ఇప్పుడు మొదలైంది కాదు. వైఎస్ రాజశేఖర రెడ్డి ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయ్యిండో అప్పటి నుంచే భ్రష్టు పట్టడం స్టార్ట్ అయింది. ఆ సమయంలోనే ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ అన్య మతస్థులు అనేటి వాళ్ళు ఆ, ఎక్కువగా రిక్రూట్ అయ్యారు, లీగల్గా రిక్రూట్ అయ్యారు. అప్పటి నుంచి వాళ్ళు అపచారాలు చేయడము, తిరుమల విషయంలో మన సాంప్రదాయాలను భ్రష్టు పట్టించడము, ఆ, అంటే అక్కడి సాంప్రదాయాలకు వ్యతిరేకంగా ఆ చర్యలు పాల్పడడం అనేది అప్పటి నుంచే స్టార్ట్ అయింది. అది అప్పటి ఆ- ఆ తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ ఇంకెక్కువ అయినాయి, శృతి మించిపోయాయి. మనం కళ్ళారా చూసాము, ఎన్నోసార్లు పోయాము అక్కడికి, కళ్ళారా చూసాము. వాళ్ళ ఆ, అపచారాలు ఎట్లా ఉన్నాయంటే ఆ, క్రిస్టియన్స్ ముస్లిమ్స్ కూడా అక్కడ ఏదైనా చేయొచ్చు, ఇంకా మాకు కూడా హక్కులు ఉన్నాయనే లెవెల్కి వెళ్ళిపోయింది. కాబట్టి ఇప్పుడు ఈ పరిస్థితుల్లో మనం అడ్డుకోకపోతే ఇంకా ఫ్యూచర్లో మళ్ళీ ఇంకోసారి ఈ మళ్ళీ అట్లాంటి వాళ్ళు ఎవరైతే ముఖ్యమంత్రి అవుతారో మళ్ళీ ఇంకోసారి మనం లైఫ్లో అడ్డుకోలేం. కాబట్టి ఇప్పుడే మనం ఏదైనా చట్టం చేసుకోవాలన్నా లేకపోతే ప్రజలకు అవగాహన కల్పించాలన్నా ఇట్లాంటి వాళ్ళు మళ్ళీ ఇంకోసారి గెలవకుండా ఉండాలంటే ఇప్పుడే మనము ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాలి. ఈ మీడియా ద్వారా ప్రతి ఒక్కరికి తీసుకెళ్ళాలి. ఇంతకుముందు సోషల్ మీడియా ఉండేది కాదు కాబట్టి కనీసము మనం వాయిస్ ఇక్కడ మీడియాలో వచ్చేది కాదు. ఇప్పుడు సోషల్ మీడియా ఉంది కాబట్టి మెయిన్ స్ట్రీమ్ మీడియా కవర్ చేయకపోయినా ప్రజెంట్ మనం సోషల్ మీడియా ఉంది కాబట్టి మన యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి కాబట్టి దీని ద్వారా అయినా ప్రతి ఒక్కరికి చేరాలి ఈ విషయం.
రైట్. సో తిరుమలలో మనం ఏదైతే అక్కడ టెంపుల్ని మనం దర్శనం దర్శనం చేసుకుంటామో అక్కడ తిరుమల స్వామివారిని దర్శనం చేసుకున్నాక బయటకు వచ్చాక మనం ప్రధానంగా మొక్కేది అక్కడి విమాన వెంకటేశ్వర స్వామిని అన్నమాట. సో నా వెనకాల కూడా విమాన వెంకటేశ్వర స్వామి మనకు కనిపిస్తున్నాడు.
గోవిందా!
తిరుమలకు సంబంధించిన అక్కడ ఎలాంటి అపచారాలు జరిగినా కూడా ఆయన స్వయంగా శిక్షిస్తారు అనేసి అయితే ఒక పురాణాల్లో ప్రస్తావన ఉంది. అండ్ ఇంతకుముందు కూడా అది జరిగింది. సో అన్న చెప్పండి, అంటే ఇంతకు ముందు జరిగింది మళ్ళీ రిపీట్ అవ్వాలనేసి చాలా మంది భక్తులు, ఇప్పుడు ఒక జర్నలిస్ట్గా నేను కూడా ఇది కోరుకుంటున్నా.
పాపం చేసిన ఎవడైనా సరే.
స్వామితో పెట్టుకున్న ఎవరైనా సరే గుట్టల్లో పడి తుప్పల్లో తుక్కు తుక్కు అయిపోవాల్సిందే, దానిలో నో డౌట్. కాకపోతే కొంచెం అటు ఇటు అవుతూ ఉంటుంది. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే ఈ లడ్డు గురించి మాట్లాడుతున్నారు చాలామంది. ఈ లడ్డుతో పాటు వీళ్ళు చేసిన అరాచకాల గురించి అన్నిటి గురించి కూడా ప్రజల్లోకి వెళ్ళాలి. అదేంటంటే ప్రభుత్వం దిగిపోవటానికి కొద్ది రోజుల ముందున ముస్లింలకు కూడా తిరుమల తిరుపతి స్వామివారి దర్శనాల్లో కోటాలు ఇవ్వాలని చెప్పేసి మాట్లాడిన ప్రబుద్ధుడు ఆ బోర్డులో కూర్చుని మాట్లాడారు.
అవును, ఎవరు?
సుబ్బారెడ్డి గారు ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చారో ముస్లింలకి కోటాలు ఇవ్వాలని, అక్కడి నుంచే వీళ్ళ దౌర్భాగ్యానికి పతాక స్థాయికి చేరిపోయింది ఆ ఒక్క స్టేట్మెంట్ తోటి. వీళ్ళు ఇది కాకుండా ఇంకా ఎన్నో అరాచకాలు జరిగినాయండి. దానిలో ఉదాహరణకి మీరు చూస్తున్నట్లయితే కొండపైన ఇప్పుడు జీడిపప్పు, శనగపిండి ఈ సప్లయర్స్ ఎవరండి? హలాల్ చేసి సప్లై చేసే ముస్లిం వ్యక్తులు.
ఎస్,
అలాగే లడ్డు కాంట్రాక్టర్ల విషయం అంటే లడ్డు సప్లయర్స్ విషయంలో గతంలో మేము ఒక వార్తను మాట్లాడితే నా మీద శివప్రసాద్ గారి మీద మేము కేసు పెడతామంటూ కూడా ttd అఫీషియల్గా ట్వీట్ పెట్టారు.
అవును,
ఇప్పుడు మరి మేము మాట్లాడినప్పుడు కేసు పెడతా ఉన్నారు, మరి ఇప్పుడు సాక్షాత్తు సీఎంఏ మాట్లాడారు, మరి ఇప్పుడు దానికి ఏం చెప్తారు ఇక వాళ్ళు?
దిగొస్తారా? అంటే ఐదేళ్ల నుంచి మేము చెప్తున్న నిజాల్ని మా నోరు నొక్కే ప్రయత్నం చేశారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత బ్రహ్మోత్సవాల సందర్భంలో శ్రీవారి మహాద్వారం పైన కలశాలను పెడితే ఆ కలశాలు సిలువ ఆకారంలో కనపడుతున్నాయి అని చెప్పేసి హిందూ సంఘాలు సోషల్ మీడియా మీద మాధ్యమంగా మాట్లాడితే హిందూ సంఘాల కార్యకర్తల మీద కేసులు పెట్టి అరెస్ట్ చేశారు. ఆ తర్వాత అదే ttd బోర్డు ఇవి సిలువల్లా కనిపిస్తున్నాయి కాబట్టి వీటిని మారుద్దామన్నారు. మరి మీ కళ్ళకు కూడా తప్పుగా కనిపించి మార్చాలనిపించినప్పుడు అదే వ్యాఖ్యను బయట పెట్టినందుకు హిందూ సంఘాల మీద కేసులు ఎందుకు పెట్టారు? ఈరోజు నా మీద ప్రభుత్వాలు ఎన్నో కేసులు పెట్టినాయి, కళ్యాణ్ మీద కేసులు పెట్టినాయి, డిఎస్పీ మీద కేసులు పెట్టినాయి.
అంటే మీరు తిరుమలకు వెళ్ళనీయకుండా మీరు అక్కడికి వెళ్తే మీ పైన ఎన్నో అంటే ఎంక్వైరీలు అక్కడ జరుగుతుంటాయి, ఆంక్షలు ఉంటాయి అండ్ కేసులు కూడా.
ఆంక్షలు, భయంకరమైన ఆంక్షలు, భయంకరమైన ఆంక్షలు.
అంటే ధర్మం గురించి మాట అయితే ప్రతి ఒక్కరికి ఇదేనా?
ఎట్లా అంటే lalith lalith kumar అనేవాడు తిరుపతిలో అలిపిరి దగ్గర మొదలు పెడితే కొండపైకి వెళ్ళేదాకా, కొండపై నుంచి మళ్ళీ కిందకు వచ్చేదాకా కూడా ఒక యాక్టివ్ అనో లేకపోతే ఇంకో టూ వీలర్ వేసుకుని విజిలెన్స్ వాళ్ళు ఫాలో అవుతూనే ఉంటారు. ఏ కొండపైన మేము తిరగకూడదా? కొండపైన మొన్న మొన్న కూడా మేము అన్యమత చిహ్నాలతో వెళ్తున్న వాహనాలను పట్టించాము, అన్య మతస్థుల్ని పట్టించాము. ఈ రోజు మీకు చెప్తున్నాం, అతి త్వరలో అన్యమత ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ముస్లింలకి కొండపైన ఇళ్ళు కేటాయించారు. తిరుమలలో, తిరుపతిలో కాదండి గుర్తుపెట్టుకోండి, తిరుమలలో ఇళ్ళు కేటాయించారు. మొన్న తిరుపతిలో ఇళ్ళు కేటాయించినప్పుడు నాలుగు వందల ప్లాట్లు కేటాయించారు కరుణాకర్ రెడ్డి గారి బోర్డు సారథ్యంలో. అందులో కేటాయించిన చోటే చూసుకోండి, పది మంది అర్చక స్వాములు, మధ్యలో ఒక ముస్లిం వ్యక్తికి ఇల్లు. అంటే ఏంటి, ఆ ముస్లిం వ్యక్తి ఇప్పుడు తన కొడుకుల్ని ఉసుగొలిపేసి ఆ అర్చక స్వాముల కూతుర్ని లవ్ జిహాద్ చేసి లేపుకుపోమని అవకాశం ఇవ్వటానికి ఇట్లాంటివన్నీ కూడా అసలు అన్యమత ఉద్యోగస్తులు ఉంటే తప్పంటే అది మళ్ళీ అర్చక స్వాముల ఇళ్ల మధ్యలో వాడికి ఇల్లు ఇస్తే వాడు రేపు నాకు నాన్ వెజ్ అలవాటు అంటాడు.
ఆడు మసీదు కావాలంటాడు కదా.
ఆ పది మంది అర్చక స్వాముల మధ్యలో నాన్ వెజ్ తెచ్చుకు తింటంటే అరాచకం కదా. రేపు మీరందరూ హిందువులు, నేను ముస్లింని, నాకు కూడా వాటా కావాలి, నేను ఇక్కడ చిన్న దర్గా పెట్టుకుంటానని చెప్పి వాళ్ళ తాత శవన్న లేకపోతే ముత్తాత శవన్న పాతేస్తే
ఇప్పటికే చాలా ఆలయాల్లో మనం అది చూస్తూనే ఉన్నాము, ఆలయాల చుట్టుపక్కన కూడా.
ఇప్పటికి చాలా ఆలయాలు
మరి తిరుమల తిరుమలని కూడా కాంప్లికేట్ చెయ్యాలి అన్న ఉద్దేశంతో ఇవన్నీ మేము ఎటువంటి ఫ్రిక్షన్ ఉండకూడదని చెప్పేసి అక్కడ ఉన్న అన్యమతస్తులు ఎవరైతే ఉన్నారో క్రైస్తవుల్ని, ముస్లింలు, వాళ్ళందరినీ కూడా వేరే డిపార్ట్మెంట్స్లోకి బదిలీ చేయండి అని అడుగుతున్నాం మర్యాదగా. వాళ్ళ ఉద్యోగం తీసేమంటలా, వాళ్ళ కడుపు కొట్టమంటలా. కానీ మేము చీప్ వండి అంటున్నా కూడా వాళ్ళు ఇంకా బయటికి పోకుండా మా చూరు పట్టుకుని వేలాడుతుంటే మాకు అనుమానాలు పెరిగిపోతున్నాయి. వాళ్ళు ఏ ఉద్దేశంతో ఉంటున్నారు, బహుశా ఇలా దేవాలయ పవిత్రతను దెబ్బతీయటానికే వాళ్ళని ఉంచుతున్నారా అని చెప్పేసి ఆ అన్యమతస్తుల కంటే కూడా అన్యమతస్తులను ఇక్కడ కొనసాగిస్తున్న అధికారుల మీద మాకు ఇంకా అనుమానాలు వస్తున్నాయి. కాబట్టి ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు మొన్న అధికారంలోకి వచ్చిన వెంటనే ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చారో ఎవరి మత మత స్థలాల్లో వాళ్ళ వాళ్ళు మాత్రమే పనిచేయాలని, దాన్ని చిత్తశుద్ధితో అమలు చేయాలి. దానికి పవన్ కళ్యాణ్ గారు కూడా ముఖ్యమంత్రి మీద ఒత్తిడి తేవాలి. హిందూ దేవాలయాల్ని ఈ భావదాస్యం నుంచి, బానిసత్వం నుంచి విడిపించాలి. హిందూ దేవాలయాలను అన్నిటికంటే ముఖ్యంగా ప్రభుత్వాల యొక్క కబ్జా నుంచి ఖచ్చితంగా విడిచిపెట్టాల్సిందే.
ఫైనల్గా మీరేమంటారు అన్న,
అన్న దేని గురించి
ఏదైతే అంశాలు జరుగుతున్నాయో దీని గురించి మీరు ఏమంటారు?
అదే ఇప్పటిదాకా చెప్పింది అదే.
అండ్ ఇవాళ
ఇప్పుడు ప్రభుత్వ కబ్జాలు ఏవైతే ఉందో ఇప్పుడు దాకా లలిత్ చెప్పింది కదా, ప్రభుత్వాలు కబ్జా చేసిన హిందూ దేవి దేవ దేవాలయాలని ఆ కబ్జా నుంచి విడిపించుకోవాలి. ఈ కబ్జాలు ఉండడం వల్ల హిందూకి ఉన్న దేవాలయాలకి ఏ విధమైనటువంటి అటాచ్మెంట్ లేదు. ఇంతకుముందు ఒక యాభై అరవై డెబ్బై సంవత్సరాల క్రితం దేవాలయాలంటే పూజారులకు కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరికీ కానీ ఒక ఆశ్రయం లాగుండేది, ఒక ఆస్తి లాగుండేది దేవాలయం. ఇప్పుడు ఏమైందంటే దేవాలయం అనేది ప్రభుత్వ ఆఫీస్, ఒక కలెక్టర్ ఆఫీసు, ఒక ఎంఆర్ఓ ఆఫీసు, ఒక రైల్వే స్టేషన్, ఒక బస్ స్టాండ్ లాగా మన దేవాలయం కూడా ప్రభుత్వాలకు అట్లా అయిపోయింది. ఎవరైనా దాని మీద పడి దాడి చేసినా అది మనది కాదు కదా, ప్రభుత్వానికి కాదు అనేటటువంటి ఫీలింగ్ తీసుకొచ్చేసారు. అందుకే ఈరోజు హిందువులు రోడ్డు మీదకి రావట్లేదు. మేము ఎందుకు వస్తున్నామంటే ప్రభుత్వ కబంధ హస్తాల నుంచి, కబ్జా నుంచి దేవాలయాల్ని విడిపించాలి, టీటీడీలో అన్య మతస్థులను తొలగించాలి. ఒక తురుకోడు తిరుమల తిరుపతి దేవస్థానం మొత్తం మీద తిరిగితే వీళ్ళే పట్టుకున్నారు, మన lalith kumar వాళ్ళు పట్టుకున్నారు. తురుకోని పట్టుకుని వాడిని విజిలెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అప్పచెప్తే వాడిని వాని మీద కేసు పెట్టడానికి సెక్షన్స్ లేవు. ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్లో కేసు పెట్టడానికి సెక్షన్స్ లేవు. పట్టుకున్నారు కదా, మేము వాడిని పంపించేస్తాం. పంపించడు కాదు, వాడు వాడు అనుమానాస్పదం తిరుగుతుండే, వాడి దగ్గర బీడీలు దొరికినాయి, వాడి దగ్గర సిగరెట్లు దొరికినాయి. మరి వాడు తప్పు చేశాడు కదా, దేవాలయం పైకి వచ్చి టీటీ తిరుమల పైకి వచ్చి మరి వాడి మీద ఏదో సెక్షన్ మీద కేసు పెట్టండి అంటే ఏ సెక్షన్ మీద కేసు పెట్టాలో నువ్వే చెప్పంటాడు. అంటే మన దేవాలయంలో అపచారం చేసిన వాడి మీద పెట్టడానికి ఒక సెక్షన్ లేదు. అది మన దగ్గర ఉన్నటువంటి చట్టం. అట్లాంటి చట్టాల చేతుల్లో మన దేవాలయాలను పెట్టి మనం ఎంత దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నామో ఆలోచించండి.
Done, thank you.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.